నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి kakani govardhan reddy మెడకు ఉచ్చుబిగిస్తున్నట్లే మనం చెప్పుకోవచ్చు. మరి వందల కోట్ల విలువైన క్వార్జ్ దోపిడీ చేశారని చెప్పి ఆయనపై ఫిర్యాదు వచ్చింది. మరి దీంతో పోలీసులు ఆయన్ను రేపో మాపో అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు social activist Sreeleela madam. Madam నమస్తే మేడం.
నమస్తే మా.
మేడం, మాజీ మంత్రి kakani govardhan reddyని పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి పొదలకూరు మండలంలో రుస్తుం అనే క్వార్జును 250 కోట్ల విలువైన ఈ క్వార్జును ఆయన దోపిడీ చేశారని చెప్పి ఫిర్యాదు వచ్చింది. మరి ఈ మేరకు పోలీసులు యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ వ్యవహారంలో మొత్తం 10 మంది పైన కేసు నమోదు చేయగా ఇప్పటికే ఇద్దరు వైసీపీ నేతలు ముందస్తు బెయిల్కి కూడా వెళ్ళినట్లుగా సమాచారం. మరి A4గా ఉన్న కాకానిని అరెస్ట్ చేస్తారంటారా, ఏమంటారు, మీ అభిప్రాయం ఏంటి?
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ గురించి ఇప్పుడు మనం చూస్తుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 2019 నుంచి 24 వరకు చూసుకుంటూ ఉంటే ఎక్కడ చూసినా వాళ్ళు ఏది వదిలిపెట్టారు, రోడ్లు కూడా తవ్వేశారు. రోడ్లు తవ్వేసి అవి గుంటల మయం చూసాం కదా మొన్నటి వరకు ఎన్ని యాక్సిడెంట్లు, ఎంతమంది చనిపోయారు. మరి అలానే ఇది రుస్తుం అనే వాళ్ళది క్వారీకి సంబంధించింది. ఇది వాళ్ళని బెదిరించి వాళ్ళని భయపెట్టి దాన్ని వీళ్ళు కబ్జా చేయటం. వీళ్ళు అసలు దేన్ని కబ్జా చేయకుండా ఉన్నారు? అటవీ భూములు కబ్జాలు, రైతుల భూములు కబ్జాలు, అటు చూస్తే పోర్టు డైరెక్ట్గా ఇంకా పోర్టే చేసేసారు. ఇంకా ఎటు చూసుకున్నా ఇప్పుడు ఇది వీళ్ళ క్వారీలు. ఇవంతా వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి రౌడీయిజం చేసి లాగేసుకొని మిడ్ నైట్లో పెద్ద పెద్ద యంత్రాలను తీసుకొచ్చి అదంతా కూడా బాంబ్ బ్లాస్టింగ్లు, పెద్ద పెద్ద రాళ్ళు ఎగిసి పక్కనున్న ఆ గ్రామంలో ఉన్న ఇళ్లపైన కూడా పడే పరిస్థితి. కానీ వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. మరి ఆ పట్టించుకున్నప్పుడు పోలీసులు వీళ్ళకి ఫేవర్గా ఉన్నారు కదా, మరి అదే పోలీసుల్ని kakani govardhan reddy గారు ఏం మాట్లాడారు? బట్టలు ఊడదీసి సమాజం ముందు నిలబెడతాను అని. మరి జగన్మోహన్ రెడ్డి గారికి, గోవర్ధన్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ మరి వీళ్ళ బట్టలు ఊడదీసే పని ఏంటో మరి ఏంటి ఇది అర్థం కావట్లేదు నిజంగా. మరి మాట్లాడితే అంటే వాళ్ళు బట్టలు ఊడదీయటం అంటే మీకు వాళ్ళు తొత్తులుగా ఉన్నారనే, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ ఇష్టానుసారంగా వాళ్ళని వాడుకున్నారు కదా. వాళ్ళ యూనిఫామ్కి ఒక రెస్పెక్ట్ ఉంది, మరి ఆ రెస్పెక్ట్ అనేది లేకుండా పోయింది ఈ రోజున. మరి వాళ్ళని రౌడీలుగా, గూండాలుగా, అంతకంటే దారుణంగా సస్పెండ్ అయిపోయి కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు పక్కన కూర్చున్నారు. మరి అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు వీళ్ళు ఏది దోచుకోకుండా ఉన్నారు. 250 కోట్లు మరి ప్రజల సొమ్ము ఇదంతా కూడా. A4గా ఉన్నాడు kakani govardhan reddy అనే వ్యక్తి. మరి ఇది ఇంకా ఎంత దూరం వెళుతుంది? ముందస్తు బెయిల్కి అప్లై చేసిన వాళ్ళు ఎవరు, అసలు ఎందుకు అప్లై చేశారు? మరి అక్కడ ఏదో లోపం ఉంటేనే కదా వీళ్ళు అప్లై చేశారు. మరి కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రభుత్వం నిజంగా వీళ్ళు 250 కోట్లే చేశారా, అంతకంటే ఎక్కువ చేశారా? మరి అక్కడున్న ప్రజలు ఎంతకు ముందు చేసిన కంప్లైంట్లు ఏంటి? మరి దానికి సంబంధించిన వాళ్ళు కూడా ఇది మా సొంతది, ఈ క్వారీలకు మేము యజమానులు అన్న వాళ్ళను కూడా బెదిరించి ఒకటి కాదు అసలు వీళ్ళు చేసిన రౌడీయిజం అంతా ఇంత కాదు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా kakani govardhan reddy అనే అతను ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే ఇంక అసలు ప్రతి ఒక్కటి నేను అసలు నిజంగా నేను జెంటిల్మెన్ని అని చెప్పేసి ఈయన ప్రశ్నిస్తాడు. మరి ఈ రోజున A4గా ఇతని మీద కేసు నమోదైంది, రేపు మాపు అరెస్ట్ చేయబోతున్నారు. మరి 250 కోట్ల రూపాయల్ని దోచేసుకొని దాచేసుకొని ఇంత దొంగల దోపిడినా అసలు ఒకరి కాదు. ఇప్పుడు చూస్తే విడదల రజనీది కూడా అదే పరిస్థితి కదా, ఆవిడ అదే చేస్తుంది కదా. ఇంకా మళ్ళీ నాకేం తెలియదు అసలు నన్నే ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నారని చెప్పేసి మీడియా ముందుకు వచ్చేసి ఆవిడ మాట్లాడుతుంటే నిజంగా అసలు చూసే వాళ్ళకి ఎలా ఉండిద్దంటే ఈవిడ చేయలేదేమో, ఈవిడ మీద ఫాల్స్ ఎలిగేషన్స్ తీసుకొస్తున్నారేమో అని.
ఒక్క విడదల రజనీయే కాదు మేడం, వైసీపీలో మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఎన్నో అక్రమాలు దౌర్జన్యాలు సాగాయి. మరి అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. కానీ ఏ అలిగేషన్స్ కానివ్వండి, లేదంటే ఆరోపణలు కానివ్వండి, వచ్చిన వెంటనే వాళ్ళు మేము చెయ్యలేదు అని చెప్పి వేరొకరి మీద తోసేయడమే. ఇప్పుడు కాకాని కానివ్వండి, లేదంటే విడదల రజనీ, అసలు వైసీపీ తీరు ఏంటి మేడం?
వాళ్ళు ఫస్ట్ రాష్ట్రాన్ని వాళ్ళ పరిపాలన ఉన్నప్పుడు ఏం జరిగిందంటే బాధితులు బాధ్యులు, కానీ వాళ్ళు బాధ్యులైన వాళ్ళు ఎవరు కూడా అక్కడ ఎప్పుడు కూడా పనిష్మెంట్కి గురవ్వలేదు, బాధితులే పనిష్మెంట్కి గురయ్యారు. ఇప్పుడు వాళ్ళు ఏదైనా దోచుకుంటున్నారు అని చెప్పి ఒక వ్యక్తి కంప్లైంట్ ఇవ్వడానికి వెళితే అతని పుట్టుపూర్వోత్తరాలన్నీ తీస్తారు, అసలు ఏంటి ఇతంది అని తీసి అతనికి సంబంధించింది ఏదైనా ఆస్తులుంటే కబ్జా చేసేయటం, లేకపోతే అతనికి సంబంధించిన ఏదైనా బిజినెస్లు ఉంటే వాటిలో మాకు ఇంతని చెప్పి ఆఫర్ చేయటం, ఇలా ప్రతి ఒక్కటి. లేదంటే పోలీసుల్ని వీళ్ళు లిటరల్లీ చెప్తున్నారుగా జాషువా, ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, నేను ఇదంతా చేసింది నిజమేను అని చెప్పేశాడు. ఈవిడేమో ఇంకా బొంకుతుంది, నాకు తెలియదు, నేనేం చేయలేదు, శ్రీకృష్ణదేవరాయ పగబట్టాడని. అతనికి వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళది ఉంది అక్కడ స్కూల్స్ కాలేజెస్ అన్నీ, అది ఈ రోజుది కాదు, వీళ్ళలాగా దోచుకున్నవి కాదు దాచుకున్నవి కాదు, వాళ్ళు నిజాయితీగానే లావురత్తయ్య గారు ఎప్పటి నుంచో రన్ చేస్తున్నారు. వీళ్ళు ఈ రోజున ఈవిడ కొత్తగా వచ్చి ఏదో ఫాల్స్ ఎలిగేషన్ చేస్తే ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. ఈ kakani govardhan reddy కానివ్వండి, విడదల రజనీ కానివ్వండి, లేకపోతే ఇంకా చూసుకుంటూ పోతే ఆడుదాం ఆంధ్ర దాంట్లో కూడా ఇంకా రావాలి, ఇంకా పెద్దిరెడ్డి, అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, Vijayasai Reddy, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అసలు చెప్పుకుంటూ పోతే వీళ్ళందరూ కూడా దోచుకుందాం ఆంధ్ర అన్నట్లు చేశారు. ఆడుకుందాం ఆంధ్ర అని చెప్పేసి ఆడుదాం ఆంధ్ర అని వీళ్ళు ఏం ప్రోగ్రాం పెట్టారో దోచుకుందాం ఆంధ్ర అని చెప్పేసి ఇంకా 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను వస్తాను, కళ్ళు మూసి తెరిచేటప్పటికి అయిపోద్దని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏం చేయటానికి? మీ పరిపాలన చూసి జనాలందరూ చెవులు మూసుకొని ఆ బూతులు పురాణాలు వినలేక చచ్చిపోయారు. మరి ఈ రోజున ఇతనేం చేస్తున్నాడు, మళ్ళీ 3 సంవత్సరాల్లో వస్తాను నేనేదో చేస్తానని చెప్తున్నాడు. అసలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు రైతులను ఏ రోజన్నా పట్టించుకున్న పాపాను బాలేదు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున కొత్తగా వచ్చేసి వీళ్ళు మాట్లాడే మాటలు, చేసే పనులు, ఇంక ఇదంతా వీళ్ళు ఏదైతే దోచుకున్నారో అది మొత్తం కూడా మొత్తం వీళ్ళు వాళ్ళకి పనిష్మెంట్ ఉండాలి, తిరిగి ఆ డబ్బులు అనేవి మళ్ళీ రీఫండ్ చేసుకొని రాష్ట్రానికి నిధులు ఏ విధంగా ఉపయోగపడతాయి అనే విధంగా వాటిని తరలిస్తే చాలా బాగుండిద్దని ఈ రోజున అందరూ కోరుకుంటున్నారు.
మరి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎవరైతే దోచుకున్నారో వాటిని అన్నిటినీ కూడా రీఫండ్ చేసి అది రాష్ట్రానికి అభివృద్ధి అయ్యే విధంగా యూజ్ చేయాలని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.